ధనలక్ష్మి.
ఇదే కొంచెం చూస్తారే కొన్ని అనకాపల్లి.
జరిపించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేడం గారిని తల్లిపాలు ప్రాముఖ్యత గురించి మా తల్లిని అలాగే అంగన్వాడీ వర్కర్లు.
బాగా పెరిగిందా ఈవిడ? మీరు ఆవిడ ఆ పెయిన్స్ ఇచ్చి వాటి ఆవిడ స్ట్రెస్ స్ట్రెయిన్ అయ్యి ఉంటారు కాబట్టి ఆవిడ.
నాలో శక్తి తగ్గిపోతుందని ఇప్పుడు అందరూ పిల్లలు చదువుకున్నప్పుడు ప్రాజెక్ట్ చేసినటువంటి పీడీ మేడం గారికి, అలాగే పిఓ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అంగన్వాడీ కుటుంబ సభ్యులకు, ప్రెస్ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. అయితే మేడం గారు చాలా విషయాలు చెప్పారు, మాకంటే ఎక్కువగా విషయాలు మీ దగ్గరే ఉంటాయి. ఎందుకంటే నిత్యం అటు పెళ్ళైన దగ్గర నుంచి డెలివరీ అయ్యి రెండు అంటే పిల్లల సంరక్షణ వరకు కూడా, మూడో సంవత్సరం మీ దగ్గర జాయిన్ చేసే వరకు కూడా వారితో కలిసి జీవించేవారు మీరే కాబట్టి. అయితే మేడం గారు చెప్పినట్టుగా ఈరోజు తల్లిపాలు ఏదైతే ముర్రుపాలు తాగితే వారికి వ్యాధి నిరోధక శక్తి ఉంటుందనే విషయం మనం తీసుకెళ్లడంలో మాత్రం ప్రథమ పాత్ర పోషించాలి. ఎందుకంటే వెంటనే తాగితే జీర్ణం అవ్వదను, ముర్రుపాలు తాగకూడదు, పిండేసి గోడ మీద పిండేయాలను ఇంకా కూడా ఉండేవాళ్ళు ఉంటారు. కానీ చాలా వరకు మార్పు వచ్చింది. ఇంకా కూడా మనం వారికి తెలియపరచవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనం అన్ని కూడా విలేజ్లో ఉండేవాళ్ళు, మనది రూరల్.
చెప్పమంటే ఇప్పుడు మనకి టౌన్లో ఉండే పద్ధతులు వేరు, రూరల్లో ఉండే వాళ్ళు వేరు. ఇంకా కూడా పరిజ్ఞానం అనేది ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వారికి తెలియపరచవలసిన బాధ్యత మీకు ఆశా వర్కర్లకేనమ్మా. ఒక పెళ్ళైన వెంటనే నా నమోదయ్యేది ఎవరి దగ్గర? మీ దగ్గరే అవుతుంది. ఎవరికి ఏ రికార్డు కావాలన్నా మీ దగ్గరికి వచ్చి తీసుకుంటేనే ఆ సర్వే అనేది పూర్తవుతుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. అందుగురించే ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడటంలో ప్రథమ పాత్ర పోషించేది అంగన్వాడీ కార్యకర్తలు అనేది తెలుసు.
India N F S H S data ప్రకారము మనకి హాస్పిటల్ డెలివరీస్ ఎక్కువగా ఎయిటీ వన్ పర్సెంట్ హాస్పిటల్లోనే జరుగుతున్నాయి. అందులో జరిగినప్పుడు యాక్చువల్గా ఎయిటీ వన్ పర్సెంట్ కూడా మదర్ మిల్క్ కంపల్సరీ తాగించాలి. కానీ అక్కడ చూస్తే మదర్ మిల్క్ ఫార్టీ వన్ పర్సెంటే వస్తుంది హాస్పిటల్ డెలివరీ అయిన చోట అన్ని చోటను. అది ఎయిటీ వన్ పర్సెంటే రావాలి. ప్రతి తల్లికి తెలియాలి తన పిల్లకి ఫస్ట్ టీకా ఏంటంటే బేబీ పుట్టిన వెంటనే ఇచ్చే మొట్టమొదటి గంటలోపు వచ్చే పాలు ముర్రుపాలు అంటారు. ఆ ముర్రుపాలు అనేది లైట్ పసుపచ్చ కొలెస్ట్రాము, లైట్ పసుపచ్చ రంగులో ఉంటాయి. అది కొలెస్ట్రామ్ ఫీడ్. ఆ బేబీకి అది మొట్టమొదటి గంటలోపు మాత్రమే వస్తాయి తల్లి నుండి. ఆ పాలు గంట పెట్టినట్టయితే పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ పిల్లలు ఎటువంటి జబ్బులకు గురి కాకుండా ఉంటారు. ఐక్యూ లెవెల్, తెలివితేటలు పిల్లలకు మెండుగా ఉంటాయి. వాళ్ళు ఎన్ నెక్స్ట్ జనరేషన్లో పిల్లలు మంచిగా చదివి మంచి కాంపిటీషన్ ఎగ్జా ఎగ్జామ్స్ కానీ మంచి జాబ్స్ కానీ పొందడానికి అవకాశాలు ఉన్నాయి. పిల్లల్లో పిల్లలకి ఫస్ట్ మొట్టమొదట తల్లి ఇచ్చే పాలు ముర్రు పాలు. అది కంపల్సరీ, అది అమృతం లాంటిది. బేబీకి కంపల్సరీ తల్లి పట్టించాలి. ఆ గంట తర్వాత తెల్ల పాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఆ పాలు అనేవి కేవలం ఆరు నెలలు పెట్టాలి. ఆరు నెలలు మాత్రమే ఆ పాలు తాగించాలి. డబ్బా పాలు కానీ, గ్లూకోజ్ కానీ, బయట ప్యాకెట్ పాలు కానీ, ఆవు పాలు, గేదె పాలు కానీ అటువంటివేవి పెట్టకూడదు. కంపల్సరీ ఈ ఫీడ్ కంపల్సరీ ఇప్పించాలి. తల్లులు తెల్ల పాలు మాత్రమే వస్తాయి. అది ఆరు నెలల వరకు ఇవ్వాలి. ఏ విధమైన ఇంకా ఇతరత్ర పాలు తాగించకూడదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది ఏంటంటే కేవలం తల్లి పాలు ఆరు నెలలు అయిన తర్వాత మళ్ళా అనుబంధ పోషకాహారం ఏడో నెల నుండి ఇస్తూ తల్లిపాలు మాన్పించకూడదు. తల్లిపాలు రెండు సంవత్సరాల వరకు కొనసాగించాలి. ఇది కంపల్సరీ చేయాలి. కానీ తల్లులు ఈ ఆరు నెలలు ఇవ్వడము, ఆరు నెలలు కూడా సక్రమంగా ఇవ్వటం లేదని తెలుస్తుంది. పిల్లలు మొ రెండు సంవత్సరాల వరకు ఇక్కడ ఎందుకని మేము అంటున్నామంటే శిశుమరణాలు ఎక్కువగా జరుగుతున్నాయి మన స్టేట్లో కానీ ఇండియాలో కానీ చూసుకుంటే. ఈ శిశుమరణాలని అరికట్టాలంటే కనుక తల్లి పాలు మాత్రమే కేవలం తాగించాలి పిల్లలకి. ఇతరత్ర ఇంకే విధమైన పాలు తాగించిన ఈ శిశుమరణాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. మీడియా, పత్రికలు అన్నింటిలోనూ కూడా ఈ ప్రచారాలు జరుగుతున్నాయి, పబ్లిసిటీ చేయిస్తున్నాం. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఈ గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి పది రకాల ఫుడ్ ఐటమ్స్ అనేది అంగన్వాడీ కేంద్రాల్లో ఇస్తున్నారు, న్యూట్రిషన్ ఫుడ్. ఇది కంపల్సరీ తల్లి తీసుకోవాలి. గర్భిణీ స్త్రీ ఆవిడ ఫస్ట్ గర్భం దాల్చినప్పుడు మూడో నెలలో ఒక నలభై ఐదు యాభై కేజీలు ఉన్నారనుకోండి, అదనంగా పది కేజీలు పెరగాలి ఫుడ్ తింటే. అదేవిధంగా ఆవిడ హిమోగ్లోబిన్ లెవెల్స్ స్టార్టింగు పన్నెండు గ్రాములు ఉన్నట్లయితే అదనంగా మళ్ళా ఆరు ఏడు గ్రాములు పెరగాలి ఈ న్యూట్రిషన్ ఫుడ్ తింటూ. ఈ విధంగా మళ్ళా త్రీ ఫోర్ కంపల్సరీ ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని రెస్ట్లో ఉండాలి. ఇంట్లో చిన్న చిన్న పనులే ఎక్సర్సైజులుగా చేసుకోవాలి కానీ బరువు పనులు అలాంటివి చేయకూడదు. చేసినట్లయితే మళ్ళీ అబార్షన్ అవి అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. బట్టలు ఉతకడము, బిందెలతో నీళ్లు బరువులు మోయడం, అటువంటివి ఏమైనా హప్ ఎక్కడము, అటువంటివి ఏమైనా ఉన్నట్లయితే మళ్ళీ ఏదైనా ప్రమాదాలు జరిగే ప్ర ఉంది. కాబట్టి తల్లులు గర్భిణీ స్త్రీ, అందువల్ల మేము ఫోకస్ చేసేది ఏడు ఎనిమిది తొమ్మిది నెలల గర్భిణీల నుండి మేము ఫోకస్ చేస్తున్నాం. ఏడు ఎనిమిది తొమ్మిది నెలల గర్భిణీలకు ఇక్కడ సీమంతాలు కూడా మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగా తల్లులకు ఈ ఇంపార్టెన్స్ చెప్తూ ప్రతి గర్భిణీ స్త్రీకి, బాలింతకి కూడా మూడు కేజీల ఫార్టిఫైడ్ రైస్ అనేది ఇస్తుంది గవర్నమెంట్. అందులో రిచ్ మినరల్స్ ఉన్నాయి, ఫోలిక్ యాసిడ్ ఉంది, బి ట్వెల్వ్ విటమిన్ ఉంది, రిచ్ ఐరన్, ఈ మూడు కూడా కలవలసిన రైస్ మనకి ఎవరికి ఇమ్మన్నా గవర్నమెంట్ ఇవ్వదు, ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కే ఆ రైస్ ఇస్తారు. అది లోపల బేబీ శిశువు బాగా ఎదుగుదల కోసం ఈ రైస్ తినాలి. కానీ కొంతమంది అపోహ అవి తేలిగ్గా ఉన్నాయి, ఇదేదో ప్లాస్టిక్ బియ్యం అనుకుని పడేస్తున్నారు అని తెలుస్తుంది. అది కూడా కాదు. ఈ న్యూట్రిషను ఈ పౌడరు దానికి మిక్స్ చేయడం వల్ల అవి కంపల్సరీ ఆ రిచ్ ఐరన్ అనేది బేబీ లోపల, ఎందుకంటే తల్లి తాలూకా రక్తంతో పిండం తయారవుతుంది, లోపల బేబీ ఎదుగుదల ఉంటుంది.